లాటుకు ప్రభు మేము గురైపోతున్నాం దేవా. కంచెలో పడిన అయ్యా విత్తనాల వలె ప్రభా మేము ఎదగకుండా మేము నిలిచిపోతున్నాం దేవా. అయ్యా అయ్యా, ఈ ఎండిపోయిన ఎముకల్లో అయ్యా నీ జీవ నది కావాలయ్యా, నీ జీవపు మాట కావాలయ్యా, నీ కృప కావాలయ్యా.
తండ్రి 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 స్వామి స్వామి
అయ్యా సహాయం చేయండి, సహాయం చేయండి నైనా. మేము కుంగిపోయిన వేళలు అయ్యా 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 తండ్రి నాయనా మమ్మలను లేవనెత్తే, మమ్మలను బలపరిచే, మా ఎడలో కృప చూపించే దేవుడు నీవే ప్రభువా.
స్వామి స్వామి
అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను దేవా.
పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రాలు,
దేవా దేవా, ఇదిగోనైనా మా ప్రతి బలహీనతను నీ కృప చేత మమ్మల్ని క్షమించి అయ్యా బలపరిచే దేవుడిగా ఉన్నావు తండ్రి. నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అని నీ వాగ్దానముతో కూడిన అయ్యా ఆదరణ మాకు ఇచ్చిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా.
స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. దేవా, దేవా,
దేవా మీకే వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. యేసయ్యా, యేసయ్యా, అయ్యా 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 అయ్యా, నీ వరములతో, నీ వరములతో మమ్మలను అయ్యా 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 అలంకరించండి నాయన. అయ్యా నీ అభిషేకం, ఆత్మాభిషేకం మాకు కలుగును గాక, ఆత్మాభిషేకం మాకు కలుగును గాక. అయ్యా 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 పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, మీరే దర్శించండి, దర్శించండి మా హృదయాంతరంగంలో నుండి అయ్యా హృదయమార మనసారా అయ్యా దేవాది దేవా మిమ్మల్ని స్తుతిస్తూ అయ్యా పూర్ణాత్మతో పూర్ణ బలముతో దేవా మిమ్మల్ని కొనియాడే కృప మాకు దయచేయండి.
తండ్రి, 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 తండ్రి తండ్రి తండ్రి.
ఆత్మ పూర్ణులుగా మమ్మల్ని మార్చండి దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు. నా తండ్రి మీకే కృతజ్ఞత స్తుతి మహిమలు చెల్లిస్తున్నాను.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇదిగో నాయన ఈ ఉదయకాలం నీతిమంతుడా నీ పాదాల దగ్గరకు వస్తున్నాం.
ప్రభా, ప్రభా,
మరవని దేవా, విడవని దేవా, ఎడబాయిని దేవా, అయ్యా అయ్యా మీకు స్తుతి మహిమలు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగో నాయన యేసయ్యా, యేసయ్యా, పునరుత్థానుడా, దావీదు కుమారుడా, ఓ మృత్యుంజయుడా, సహాయకుడా, సర్వోన్నతమైన దేవ, మా కొండ, మా కోట, మా ఆశ్రయదుర్గమా, మా కేడమా, మా డాలు, మా శృంగమా, మా శైలమా, ఓ మా ఆధారమా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోవా నిషి, యెహోవా షమ్మా, యెహోవా షాలో, అయ్యా మీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, నిత్యము ఆరాధింపబడుచున్నవాడా, నిత్యము పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కోట్లాది భక్తుల చేతను అయ్యా దూతల చేతను సర్వ సృష్టి చేతను కొనియాడబడుచున్న దేవా, అయ్యా మీ బంగారు పాదాలకి వందనాలు, స్తుతులు, మహిమలు చెల్లిస్తూ దేవా నీ సన్నిధిలో మొరపెడుస్తూ, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, నీ సన్నిధిలో అయ్యా గోజాడుచున్నాము నీతిమంతుడా, అయ్యా మీకే వందనాలు, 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 వందనాలు.
పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పునరుత్థానుడా, అభిషేకుడా, ఆలోచనకర్త, నీకే స్తోత్రాలు, స్తోత్రం, యేసయ్యా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. తండ్రి, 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 నీకే స్తోత్రాలు స్వామి. పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, ప్రేమమయ, ప్రేమమయ, ప్రేమమయ,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా అయ్యా మీకే వందనాలయ్యా, అయ్యా మీకే వందనాలయ్యా.
యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం రాజా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం. తండ్రి అగు దేవా స్తోత్రం.
యేసయ్యా నీకే స్తోత్రం.
నజరేయుడా యేసు ప్రభువా, అయ్యా గలిలయుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప కార్యములు చెయ్యువాడా మీకే స్తోత్రం, స్తోత్రం. అద్భుతాలు చెయ్యువాడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
మా ప్రార్థన ఆలకించువాడా, మా ఆరాధన స్వీకరించువాడా అయ్యా మా ఎడల, అయ్యా మా ఎడల నీ కనికరమును మీ కృపను అనుగ్రహించు దేవా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దైవమా, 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 మీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. హల్లెలూయా. నా దేవా, నా దేవా, నా దేవా, యేసయ్యా స్తుతి మహిమ మహిమ చెల్లిస్తున్నాను, ఘనతలు చెల్లిస్తున్నాను.
యేసయ్యా, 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 స్తోత్రం. ఆమేన్.
నీతిమంతుడా, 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 మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నాయన.
ఆమేన్. ఆమేన్.
ఇదిగో ఇంతవరకు మీరు జరిగించిన అయ్యా, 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 అయ్యా ప్రభా, ఈ మూడో దినం అయ్యా బేతేలు సంఘ అయ్యా ఉపవాస కూడికలో ఈ మూడో దినమును ప్రభా మీరు మాకు ఇచ్చిన విధమును బట్టి మరొక్కసారి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇంతవరకు పాటల ద్వారాను అయ్యా ఇదిగో అనేకమైన తండ్రి నాయన విధములుగా మీ నామమును మహిమపరిచే గొప్ప ఆదరణ మీరు మాకు దయచేసినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ఊహించని మేలు, ఊహించని ఉపకారాలు మా జీవితాల్లో అనుగ్రహించిన దేవా మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇదిగో దేవా మరి ఎంతవరకు జరిగిన ఈ ఆరాధన ముఖాంతరము నజరేయుడైన యేసునామములో ఈ స్తుతి ఆరాధన మీకే నజరేయుడైన యేసునామములో తండ్రి యొక్క దేవా మీకే సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.